ఓం శాంతి. ఈరోజు మురళి 22/3/2025. మధురమైన పిల్లలారా, మా పారలౌకిక తండ్రి ఈ ప్రపంచంలోకెల్లా అద్భుతమైన స్వర్గాన్ని తయారు చేస్తున్నారని, దానికి మేము యజమానులుగా అవుతామని మీకు నష ఉండాలి. బాబా ఏమంటున్నారు? పారలౌకిక తండ్రి ఈ ప్రపంచంలోకెల్లా అద్భుతమైన స్వర్గాన్ని తయారు చేస్తున్నారు. అతి అద్భుతం. ఈ ప్రపంచంలో అయితే 7 వండర్స్ మాత్రమే ఉన్నాయి, కానీ ఆ ప్రపంచం మొత్తం ప్రపంచమే అద్భుతం, వండర్ వరల్డ్ అది. అందుకే బాబా అంటున్నారు, దానికి మేము యజమానులుగా అవుతామని మీకు నష ఉండాలి. యజమానులుగా అయ్యే వాళ్ళకే ఆ నష ఉంటుంది. ప్రశ్న: బాబా సాంగత్యం ద్వారా మీరు ఏ ఏ ప్రాప్తులను పొందుతారు? లెక్కలేనన్ని ప్రాప్తులు. జవాబు: బాబా సాంగత్యం ద్వారా మనము ముక్తి జీవన్ముక్తులకు అధికారులుగా అయిపోతాం. బాబా సాంగత్యం మనల్ని తీరానికి చేరుస్తుంది. బాబా మనల్ని తమవారిగా చేసుకొని ఆస్తికులుగా, త్రికాలదర్శులుగా తయారు చేస్తున్నారు. మనము రచయిత మరియు రచనల ఆది మధ్యాంతాలను తెలుసుకుంటున్నాం. పాట: ఓ మనిషి ధైర్యాన్నుంచు. ఓం శాంతి. ఇది భక్తి మార్గం యొక్క పాట. సారము: ఎవరిపైనా అసహ్యము ద్వేషము కలగకూడదు. దయాహృదయులుగా అయ్యి దుఃఖితులుగా ఉన్న ఆత్మలకు సుఖాన్నిచ్చే సేవ చేయాలి. బాబా సమానంగా మాస్టర్ ప్రేమసాగరులుగా కావాలి. మేము భగవంతుని పిల్లలమన్న నశాలో మరియు సంతోషంలో ఉండాలి. మేము భగవంతుని పిల్లలము అన్న నశాలో మరియు సంతోషంలో ఉండాలి. ఎప్పుడూ మాయ చెడు సాంగత్యంలోకి రాకూడదు. ఆత్మాభిమానులుగా అయ్యి జ్ఞాన ధారణ చేయాలి. వరదానం: బాబా సమానంగా వరదాని మూర్తులుగా అయ్యి ప్రతి ఒక్కరి హృదయానికి విశ్రాంతినిచ్చే మాస్టర్ దిలారాంగా కండి, మాస్టర్ హృదయేశ్వరులుగా కండి. స్లోగన్: ఎవరైతే సదా నిశ్చింత మహారాజులుగా ఉంటారో వారే సంగమయుగంలో శ్రేష్ఠాత్మలు. నిశ్చింత మహారాజులుగా ఉండేవాళ్లే శ్రేష్ఠాత్మలు. దయాహృదయులుగా, మాస్టర్ దయాహృదయులుగా కండి. ఎవరైతే బాబా సమానంగా వరదాని మూర్తులుగా ఉంటారో ఆ పిల్లలు ఎప్పుడూ ఎవరి బలహీనతలు చూడరు. వారు అందరి పట్ల దయాహృదయాన్ని కలిగి ఉంటారు. ఏ విధంగా బాబా ఎవరి బలహీనతలు తన హృదయంలో ఉంచుకోరో, అలాగే వరదాని పిల్లలు కూడా ఎవరి బలహీనతలు తన హృదయంలో ఉంచుకోరు. వారు ప్రతి ఒక్కరి హృదయానికి విశ్రాంతినిచ్చే మాస్టర్ హృదయేశ్వరులుగా ఉంటారు.
కావున తోటివారైనా లేదా ప్రజలైనా అందరూ వారిని గుణగానం చేస్తారు. మీరు సదా మా స్నేహితులు, సహయోగిలు అన్న ఆశీర్వాదమే లభిస్తుంది. అందరి లోపలి నుండి వెలువడుతుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉంది వరదానం. అచ్చా, ఓం శాంతి. పాట విన్నారు. ఓ మనిషి ధైర్యాన్నుంచు, ధీరజుదరు మనువా ధీరజుదరు. ఓం శాంతి. ధైర్యంగా ఉండండి అని ఎవరంటున్నారు? బాబాయే పిల్లలందరినీ ధైర్యంగా ఉండండి అంటున్నారు. పిల్లలందరికీ ధైర్యాన్ని ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే అందరూ దుఃఖితులుగా ఉన్నారు. వచ్చి మమ్మల్ని దుఃఖాల నుండి దూరం చెయ్యండి మరియు సుఖపు దారిని చూపించండి అని బాబాను స్మృతి చేస్తారు. ఇప్పుడు మనుషులకు, విశేషంగా భారతవాసులకు ఒకప్పుడు మేము చాలా సుఖంగా ఉండేవాళ్ళమని తెలీదు. భారతదేశం అతి ప్రాచీనమైన అద్భుత ప్రపంచం, వండర్ ఆఫ్ the world అని అంటారు కదా. ఈ మాయా ప్రపంచంలో 7 అద్భుతాలు గాయనం చేయబడ్డాయి. అవి స్థూలమైన అద్భుతాలు అంతే కదా. ఆగ్రా తాజ్మహల్ ఇండియాలో, చైనాలోని హ్యాంగింగ్ గార్డెన్స్, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో, తర్వాత ఎలిజబెత్ విక్టోరియా క్వీన్ యొక్క విగ్రహము, ఇవన్నీ 7 వండర్స్ ఉన్నాయి కదా. అవి స్థూలం, కండ్లకు కనపడేవి. ఇవి మాయా అద్భుతాలని, ఇందులో దుఃఖముందని బాబా తెలియచేస్తున్నారు. రాముడైన బాబా యొక్క అద్భుతం ఈ స్వర్గం. ఇదే వాస్తవానికి అద్భుత ప్రపంచం. భారతదేశం ఒకప్పుడు స్వర్గంగా వజ్రతుల్యంగా ఉండేది. అక్కడ దేవీ దేవతల రాజ్యం ఉండేది. భారతవాసులు వీటన్నింటినీ మర్చిపోయారు. దేవతల ముందుకెళ్ళి వాళ్ళ కాళ్లకు నమస్కరిస్తారు, వాళ్ళను పూజిస్తారు. కానీ ఎవరినైతే పూజిస్తారో వారి జీవన చరిత్ర కూడా తెలిసి ఉండాలి కదా, అది ఇంపార్టెంట్. పారలౌకిక తండ్రి వద్దకు మీరు ఇప్పుడు వచ్చారని అనంతమైన బాబా అర్థం చేయిస్తున్నారు. పారలౌకిక తండ్రియే స్వర్గాన్ని స్థాపిస్తారు. ఈ కార్యాన్ని మానవులు ఎవ్వరూ చేయలేరు. బాబా ఎంత బాగా చెప్తున్నారు. ఓ కృష్ణుని యొక్క పాత తమోప్రధాన ఆత్మ, నీకు నీ జన్మల గురించే తెలియదు, బ్రహ్మ గురించి అని బ్రహ్మకు కూడా బాబా చెప్తున్నారు. నీవు కృష్ణుడిగా ఉన్నప్పుడు సతోప్రధానంగా ఉన్నావు. 84 జన్మలు తీసుకొని ఇప్పుడు తమోప్రధానంగా అయ్యావు. నీకు అనేక పేర్లుండేవి, ఇప్పుడు నీకు బ్రహ్మ అని పేరు పెట్టబడింది. బ్రహ్మయే విష్ణువుగా లేదా కృష్ణుడిగా తయారవుతారు. తండ్రి ఒక్కరే బ్రహ్మే విష్ణువు, విష్ణువే బ్రహ్మగా తయారు చేస్తున్నారు. బ్రహ్మ ముఖవంశావళి బ్రాహ్మణులే తిరిగి దేవతలుగా అవుతారు.
ఆ దేవతలే మళ్ళీ శూద్రులుగా అవుతారు. ఇప్పుడు మీరు బ్రాహ్మణులుగా తయారయ్యారు. ఇప్పుడు తండ్రి కూర్చొని పిల్లలైన మీకు అర్థం చేయిస్తున్నారు. భగవాను వాచ, మీరు విద్యార్థులుగా అయ్యారు. మరి మీకెంత సంతోషం ఉండాలి. కానీ అంత సంతోషం ఉండదు. ధనవంతులు వారి ధనం యొక్క నశాలో చాలా సంతోషంగా ఉంటారు. కానీ ఇక్కడ భగవంతుని పిల్లలుగా అయినా కానీ అంత సంతోషం ఉండదు. రాతి బుద్ధి కలిగిన కారణంగా అర్థం చేసుకోరు. వాళ్ళకి అదృష్టం లేకపోతే ఈ జ్ఞాన ధారణ కూడా జరగదు. బాబా ఇప్పుడు మిమ్మల్ని పూజకు అర్హులుగా తయారు చేస్తున్నారు. కానీ మాయ సాంగత్యం కూడా తక్కువేమీ కాదు. సత్సంగము తీరం చేరిస్తుంది, చెడు సాంగత్యం ముంచేస్తుంది అని గాయనముంది. బాబా సాంగత్యం మిమ్మల్ని ముక్తి మరియు జీవన్ముక్తుల్లోకి తీసుకెళ్తుంది. మరి రావణ్ణి సాంగత్యం మిమ్మల్ని దుర్గతిలోకి తీసుకెళ్తుంది. పంచవికారాల సాంగత్యం వల్ల మునిగిపోతారు. సర్వధర్మాలలోనూ సత్సంగాలు చేస్తూ ఉంటారు. కానీ నిజానికి అవన్నీ సత్సంగాలు కావు. ఎవరన్నా మెట్ల మీద పడితే తప్పకుండా కిందికి జారుతారు కదా. సర్వుల సద్గతి దాత ఒక్క బాబాని. అందరూ భగవంతుడు పైనున్నాడని తమ వేలుతో సైగ చేశారు ధర్మస్థాపకులు. తండ్రి లేకుండా పిల్లలకు తండ్రి పరిచయాన్ని ఎవరిస్తారు? బాబా వస్తేనే బాబా యొక్క పరిచయాన్ని ఇవ్వడానికి సాధ్యమవుతుంది. బాబాయే పిల్లలకు తన పరిచయాన్ని ఇస్తున్నారు. వారిని మీ వారిగా చేసుకుంటే సృష్టి ఆది మధ్యాంత జ్ఞానాన్ని బాబా తెలిపిస్తున్నారు. నేనొచ్చి మిమ్మల్ని ఆస్తికులుగా మరియు త్రికాలదర్శులుగా తయారు చేస్తాను. ఇది ఒక డ్రామా అని సాధు సన్యాసులు ఎవరికీ తెలీదు. అవన్నీ హద్దు డ్రామాలు. ఇది అనంతమైన డ్రామా. ఈ అనంతమైన డ్రామాలో మనము సుఖాన్ని ఎక్కువగా పొందుతాం, అలాగే దుఃఖాన్ని కూడా ఎక్కువగా పొందుతాం. ఈ డ్రామాలో కృష్ణునికి మరియు క్రైస్తవులకు ఎలాంటి లెక్కాచారాలు ఉన్నాయో చూడండి. వారు భారతదేశం పైన యుద్ధం చేసి రాజ్యాన్ని తీసుకున్నారు. కానీ ఇప్పుడు మీరు యుద్ధం చెయ్యరు. వారు ఒకరితో ఒకరు విశ్వరాజ్యాధికారం కోసం యుద్ధం చేసుకుంటారు. కానీ ఆ రాజ్యాన్ని మీరు పొందుతారు. ఇదంతా డ్రామా రచింపబడి ఉంది. ఈ విషయాలు ఇంకెవ్వరికీ తెలియవు. జ్ఞానాన్నిచ్చే జ్ఞానసాగరుడు ఒక్క బాబానే. వారే అందరికీ సద్గతినిస్తారు. భారతదేశంలో దేవీ దేవతల రాజ్యం ఉండేది, సద్గతి ఉండేది. మిగిలిన ఆత్మలందరూ ముక్తిధామంలో ఉంటారు. భారతదేశం బంగారు సమానంగా ఉండేది. అప్పుడు మీరే రాజ్యం చేసేవారు. సత్యుగంలో సూర్యవంశీల రాజ్యం ఉండేది, దేవీ దేవతల రాజ్యం ఉండేది. నర నుండి నారాయణుడిగా తయారు చేసే సత్యనారాయణ కథను మీరు ఇప్పుడు వింటున్నారు.
సత్యమైన గీత ద్వారా భారతదేశం సత్యఖండంగా సుసంపన్నంగా తయారవుతుందని పెద్ద పెద్ద అక్షరాలతో రాయండి. బాబా వచ్చి సత్యమైన గీతని వినిపిస్తున్నారు, సహజ రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. తద్వారా అందరూ సుసంపన్నంగా తయారవుతారు. బాబా ఎన్నో విషయాలను అర్థం చేయిస్తారు, కానీ దేహాభిమానం కారణంగా పిల్లలు మర్చిపోతారు. ఆత్మాభిమానులుగా అయినట్లయితే తప్పక ధారణ జరుగుతుంది. దేహాభిమానం కారణంగా ధారణ జరగదు. అండర్లైన్. ఎందుకు ధారణ జరగదు? దేహాభిమానం కారణంగా. నేను సర్వవ్యాపినని నేను మీకెప్పుడూ తెలియచేయలేదు. నీవే తల్లివి తండ్రివని మీరు నన్ను పిలుస్తారు. మరి దీని అర్థమేమి? మీ కృప ద్వారా మాకు సుఖ సంపదలు ప్రాప్తిస్తాయి అని గాయనం కూడా ఉంది. ఇప్పుడు ఈ ప్రపంచంలో అయితే అంతా దుఃఖమే దుఃఖం ఉంది. ఈ గాయనం ఏ సమయానికి చెందిందో కూడా అర్థం చేసుకోరు. పక్షులు కూడా పిలుస్తూ ఉంటాయి, కానీ ఏమీ అర్థం చేసుకోవు కదా. అలాగే వీరు కూడా కేవలం నోటి ద్వారా అంటూ ఉంటారు, కానీ దాని అర్థాన్ని తెలుసుకోరు. ఇదంతా అసత్యమైనదని బాబా ఇప్పుడు చెప్తున్నారు. ఎవరు మిమ్మల్ని అసత్యంగా తయారు చేశారు? రావణుడు. భారతదేశం సత్యఖండంగా ఉన్నప్పుడు అందరూ సత్యాన్ని వినిపించేవారు. దొంగతనము, మోసము మొదలైనవేవి ఉండేవి కాదు. ఇప్పుడు దీన్ని పాప ప్రపంచం, దుఃఖ ప్రపంచం అంటారు. ఇక్కడ దొంగతనాలు మొదలైనవి ఎన్ని జరుగుతూ ఉంటాయి లెక్కలేనన్ని. ప్రపంచంలో అంతా మోసమే మోసం. దీనినే పాప ప్రపంచం, దుఃఖ ప్రపంచం అంటారు. సత్యుగాన్ని సుఖమయ ప్రపంచం అని అంటారు. ఇది వికారమయమైన వేశ్యాలయం. సత్యుగం శివాలయం. బాబా ఎంత బాగా అర్థం చేస్తూ ఉంటారు. ఇది సర్వోన్నతుడైన తండ్రి పాఠశాల. బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం అని మీరు రాస్తారు. అలాగే దాని కింద గాడ్ ఫాదర్లీ స్పిరిచువల్ యూనివర్సిటీ అని కూడా రాయండి. దీని అర్థం కూడా ఎంత స్పష్టంగా ఉంది. ఇది ఒక విశ్వవిద్యాలయం. ఇప్పుడు బాబా వచ్చి తెలివైన వారిగా తయారు చేస్తున్నారు. ఈ వికారాలను జయిస్తే మీరు జగత్తుని జయించగలుగుతారని బాబా చెప్తున్నారు. ఈ కామమే మహాశత్రువు. మీరొచ్చి మమ్మల్ని దేవీ దేవతలుగా తయారు చేయండి అని పిల్లలు బాబాని పిలుస్తారు. బాబా యథార్థమైన మహిమ పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. అసురీ సాంప్రదాయం వారికి బాబా గురించి ఏం తెలుసు? అలాగే బాబా మహిమ గురించి కూడా తెలియదు. వారు ప్రేమసాగరుడని మీకు తెలుసు. బాబా మీకెంతో జ్ఞానాన్ని అర్థం చేయిస్తారు. ఇదే మీ పైన గల ప్రేమకు గుర్తు.
టీచర్ విద్యార్థిని చదివిస్తారు. తద్వారా అతడు ఎలాంటి వాడు, ఎలా తయారవుతాడు? బాబాలాగే పిల్లలైన మీరు కూడా ప్రేమ సాగర్లుగా తయారవ్వాలి. ఇతరులకి చాలా ప్రేమగా అర్థం చేయించాలి. మీరు కూడా ఒకరికొకరు ప్రేమించండి అని బాబా అంటున్నారు. స్థూలమైన భౌతికమైన ప్రేమ కాదు. బాబా పరిచయాన్ని ఇవ్వడమే నంబర్ 1 ప్రేమ. మీరు గుప్తదానం చేస్తారు. ఒకరిపైన ఒకరు ద్వేషం ఉండకూడదు. లేకపోతే మీరు కూడా శిక్షలను అనుభవించాల్సి ఉంటుంది. ఎవరినైనా తిరస్కరిస్తే శిక్షలు అనుభవించాల్సి వస్తుంది. ఎప్పుడూ ఎవరిని ద్వేషించకండి, తిరస్కరించకండి. దేహాభిమానం లేకి రావడం ద్వారా పతితులుగా అయ్యారు. చూడండి, బాబా ఆత్మాభిమానులుగా తయారు చేస్తున్నారు. దాంతో మీరు పావనులుగా అవుతారు. ఇప్పుడు 84 జన్మల చక్రం పూర్తి అయిపోయింది. మీరే బాబా అంటారు అని అందరికీ అర్థం చేయించండి. మీరెందుకు కంగారు పడుతున్నారు? మీరే ఒకప్పుడు సూర్యవంశీ మహారాజులుగా మహారాణులుగా ఉండేవారు. మళ్ళీ 84 జన్మలు తీసుకొని కిందికి వచ్చేశారు. బాబా అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు బాబా మళ్ళీ మహారాజులుగా మహారాణులుగా తయారు చేస్తున్నారు. కావున మీరు కూడా ఈ విధంగా తయారవ్వండి. నన్నొక్కడే స్మృతి చేయడం ద్వారా మీరు పావనంగా తయారవుతారు. పిల్లలైన మీరు దయాహృదయులుగా అయ్యి రోజంతా సేవ గురించే ఆలోచించాలి. మధురమైన పిల్లలు, మీరు దయాహృదయులుగా ఎవరైతే దుఃఖితులుగా ఉన్నారో వారిని దుఃఖాల నుంచి విడిపించి సుఖ సంపన్న ఆత్మలుగా తయారు చేయండి అని బాబా చెప్తున్నారు. అటువంటి వారికి చాలా క్లుప్తంగా ఉత్తరం రాయండి. నన్ను మరియు వారసత్వాన్ని స్మృతి చేయండి అని బాబా చెప్తున్నారని రాయండి. ఒక్క శివబాబాకు మాత్రమే మహిమ ఉంది, కానీ మనుషులకు తమ తండ్రి మహిమ గురించే తెలీదు. మీరు హిందీలో కూడా ఉత్తరం రాయొచ్చు. సేవ చేసేందుకు కూడా పిల్లల్లో ఎంతో ఉత్సాహం ఉండాలి. చాలామంది జీవహత్య చేసుకునేందుకు సిద్ధమవుతారు. సూసైడ్, జీవహత్య చేసుకోవడం మహాపాపమని మీరు వారికి అర్థం చేయించండి. ఇప్పుడు పిల్లలైన మీకు శివబాబాయే స్వయంగా చెప్తున్నారు. వారినే శ్రీ శ్రీ అంటారు. వారు మిమ్మల్ని శ్రీ లక్ష్మీ శ్రీ నారాయణులుగా తయారు చేస్తున్నారు. శ్రీ శ్రీ అని వారినొక్కరినే అంటారు. వారెప్పుడూ సృష్టి చక్రంలో రారు. మీకు శ్రీ అనే టైటిల్ మాత్రమే లభిస్తుంది. బాబాకు శ్రీ శ్రీ అనే టైటిల్ లభిస్తుంది. మనకు ఒక్క స్త్రీనే శ్రేష్టమైన వారుగా అవుతాం. ఇప్పుడు కాదు, సత్యుగంలో. ఇవాళ రేపు అందరికీ శ్రీ అనే టైటిల్ ఇచ్చేస్తున్నారు. నిర్వికారులెక్కడా, వికారి మానవులెక్కడా? వీరి మధ్య రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది. ఆత్మాభిమానులుగా అవ్వండి మరియు అందరికీ బాబా సందేశాన్ని వినిపించండి అని బాబా ప్రతిరోజు చెప్తూ ఉంటారు.
సందేశకుని పిల్లలైన మీరు కూడా సందేశకులే. అందరి సద్గతి దాత ఒక్క బాబానే. మరి మిగతా ధర్మస్థాపకులను గురువు అని అనగలరా? అందరికీ సద్గతినిచ్చేవారు ఒక్క బాబానే. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే। Thank you Baba, thank you. సారాంశం: ఎవరిపైన అసహ్యము ద్వేషము ఉండకూడదు. దయాహృదయులుగా అయ్యి దుఃఖితులుగా ఉన్న ఆత్మలకు సుఖాన్నిచ్చే సేవ చెయ్యాలి. బాబా సమానంగా మాస్టర్ ప్రేమసాగరులుగా అవ్వాలి. మేము భగవంతుని పిల్లలము అనే నషాలో మరియు సంతోషంలో ఉండాలి. ఎప్పుడూ మాయ చెడు సాంగత్యంలోకి రాకూడదు. ఆత్మాభిమానులుగా అయ్యి జ్ఞాన ధారణ చేయాలి. మోస్ట్ ఇంపార్టెంట్ అన్ని నషా ఉండాలి. జ్ఞాన ధారణ ఎందుకు జరగదు అంటే ఆత్మాభిమానులుగా కాలేదు. దేహాభిమానం ఉన్న కారణంగా జ్ఞాన ధారణ జరగదు. వరదానం: బాబా సమానంగా వరదాని మూర్తులుగా అయ్యి ప్రతి ఒక్కరి హృదయానికి విశ్రాంతినిచ్చే మాస్టర్ హృదయాభిరాములుగా కండి. ఎవరైతే బాబా సమానమైన వరదాని మూర్తులుగా ఉంటారో అలాంటి పిల్లలు ఎప్పుడూ ఎవరి బలహీనతలను చూడరు. వారు అందరి పట్ల దయాహృదయంగా ఉంటారు. ఏ విధంగా బాబా ఎవరి బలహీనతలను తమ హృదయంలో ఉంచుకోరో అలా వరదాని పిల్లలు కూడా ఎవరి బలహీనతలు తమ హృదయంలో ధారణ చెయ్యరు. వారు ప్రతి ఒక్కరి హృదయానికి విశ్రాంతినిచ్చే మాస్టర్ దిలారాం హృదయాభిరామునిగా ఉంటారు. కావున తోటివారైనా లేదా ప్రజలైనా అందరూ వారి గుణగానం చేస్తారు. వీరు సదా మా స్నేహితులు, సహయోగిలు అనే ఆశీర్వాదం ఇస్తారు. అందరూ ప్రపంచంలోని వాళ్ళు కూడా వీళ్ళు మాకు స్నేహితులు, సహయోగిలు అనే ఆశీర్వాదం లోపల నుంచి వెలువడుతుంది. స్లోగన్: ఎవరైతే సదా నిశ్చింత మహారాజులుగా ఉంటారో వారే సంగమయుగంలో శ్రేష్ఠాత్మలు. నిశ్చింత మహారాజులుగా ఉండేవాళ్లే సంగమయుగంలో శ్రేష్ఠాత్మలు. అవ్యక్త ప్రేరణ: సత్యత మరియు సభ్యత యొక్క సంస్కృతిని ధారణ చెయ్యండి. సభ్యతను వదిలేసి సత్యతను ఎప్పుడూ నిరూపించకూడదు. సభ్యతకు గుర్తు నిర్మాణత. ఈ నిర్మాణత నిర్మాణం యొక్క కార్యాన్ని సహజంగా చేపిస్తుంది. ఎప్పటి వరకైతే నమ్రతగా ఉండరో అప్పటి వరకు బాబా అంటున్నారు నిర్మాణ కార్యక్రమాలు చెయ్యలేరు. జ్ఞాన శక్తి, శాంతి, ప్రేమ జ్ఞానం యొక్క శక్తి శాంతి మరియు ప్రేమ. అజ్ఞానం యొక్క శక్తి క్రోధం. క్రోధాన్ని చాలా మంచి సంస్కారంగా చేసుకున్నారు మరియు దానిని ఉపయోగిస్తూ కూడా ఉంటారు మరియు క్షమించమని కూడా అడుగుతూ ఉంటారు. అలా ఇప్పుడు ప్రతి గుణాన్ని కార్యంలేకి, ప్రతి విషయాన్ని సంస్కార రూపంలో ధారణ చేసుకున్నట్లయితే సభ్యత వస్తుంది. ఎంత బాగా చెప్తున్నారు బాబా, ఎంత బ్యూటిఫుల్గా. ప్రతి విషయాన్ని ధారణ చేస్తే సభ్యత అనేది వస్తుంది. అచ్చా, ఓం శాంతి. Thank you బాబా. మమ్మ యొక్క మధుర మహావాక్యాలు ఉన్నాయి, అందరూ చదవండి.